నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 98వ సర్గః. అంగదుడు మహాపార్శ్వుణ్ణి చంపుట. మహోదరేతు నిహతే మహాపార్శ్వో మహాబలః సుగ్రీవేణ సమీక్ష్యాథ క్రోధాత్ సంరక్తలోచనః అంగదస్య చమూం భీమాం క్షోభయామాస మార్గణైః. మహోదరుడు సుగ్రీవుని చేత చంపబడుట చూచి మహాబలశాలి అయిన మహాపార్శ్వుడు కోపముతో నేత్రములు ఎర్రబడగా బాణముల చేత అంగదుని భయంకరమైన సైన్యమును క్షోభింపచేసెను. సవానరాణాం ముఖ్యానాముత్తమాంగాని రాక్షసః పాతయామాస కాయేభ్యః ఫలం వృంతాదివానిలః. ఆ రాక్షసుడు ముఖ్యులైన వానరుల శిరస్సులను వాయువు తొడిమ నుండి ఫలములను వలె శరీరముల నుండి పడగొట్టెను. కేషాంచిదిషుభిర్బాహూంశ్చిచ్ఛేదాథ స రాక్షసః వానరాణాం సుసంరబ్ధః పార్శ్వం కేషాంచిదాక్షిపత్. ఆ రాక్షసుడు బాగుగా విజృంభించి బాణముల చేత కొందరు వానరుల బాహువులను ఛేదించెను, కొందరి పార్శ్వభాగములను చెక్కివేసెను. తేర్దితాబాణవేగేన మహాపార్శ్వేన వానరాః విషాద విముఖాః సర్వే బభూవుర్గత చేతసః. మహాపార్శ్వుని బాణవేగముచే పీడింపబడిన ఆ వానరులందరూ దుఃఖము చేత యుద్ధ విముఖులై చైతన్యము లేనివారు ఐరి. నిశమ్య బలముద్విగ్నమంగదో రాక్షసార్దితం వేగం చక్రే మహావేగః సముద్ర ఇవ పర్వసు. అంగదుడు సైన్యము రాక్షసుని చేత పీడింపబడి దిగులు చెంది ఉన్నట్లు విని మహావేగవంతుడై పర్వకాల సమయమునందు సముద్రము వలె గొప్ప వేగమును చూపెను. ఆయ సంపరిఘం గృహ్య సూర్యరశ్మి సమప్రభం సమరే వానరశ్రేష్ఠో మహాపార్శ్వేన్యపాతయత్. అంగదుడు సూర్యకిరణములతో సమానమైన కాంతిగల ఇనుప పరిఘను గ్రహించి యుద్ధమునందు ఆ మహాపార్శ్వునిపై పడవేసెను. సతు తేన ప్రహారేణ మహాపార్శ్వో విచేతనః ససూతః స్యందనాత్తస్మాద్విసంజ్ఞాశ్చాపతద్భువి. ఆ దెబ్బకు చైతన్యము కోల్పోయిన మహాపార్శ్వుడు మూర్ఛ చెంది సారథితో సహా ఆ రథము నుండి క్రిందకు పడెను. తస్యర్క్షరాజస్తేజస్వీ నీలాంజనచయోపమః నిష్పత్య సుమహావీర్య స్వయూథాన్మేఘ సంనిభాత్ ప్రగృహ్య గిరిశృంగాభాం క్రుద్ధ స విపులాం శిలాం అశ్వాన్ జఘాన తరసా బభంజస్యందనం చ తం. తేజశ్శాలి గొప్ప పరాక్రమము కలవాడు అయిన నల్లని కాటుక ప్రోగు వంటి జాంబవంతుడు మేఘము వలె ఉన్న తన గుంపు నుండి ఎగిరి బయటకు వచ్చి క్రోధముతో పర్వత శిఖరము వంటి విశాలమైన శిలను గ్రహించి బలము చేత ఆతని గుర్రములను చంపి ఆ రథమును కూడా విరుగగొట్టెను. ముహూర్తాల్లబ్ధ సంజ్ఞస్తు మహాపార్శ్వో మహాబలః అంగదం బహుభిర్బాణైర్భూయస్తం ప్రత్యవిధ్యత. మహాబలవంతుడైన మహాపార్శ్వుడు ముహూర్త కాలములో మూర్ఛ నుండి తేరుకొని అనేక బాణములతో మరల అంగదుని కొట్టెను. జాంబవంతం త్రిభిర్బాణైరాజఘానస్తనాంతరే వృక్షరాజం గవాక్షం చ జఘాన బహుభిశ్చరైః. భల్లూకరాజైన జాంబవంతుణ్ణి మూడు బాణాల చేత వక్షస్థలము మీద కొట్టి గవాక్షుణ్ణి కూడా అనేక బాణములతో కొట్టెను. గవాక్షం జాంబవంతం చ సదృష్ట్వా శరపీడితౌ జగ్రాహ పరిఘం ఘోరమంగదః క్రోధమూర్ఛితః. శరముల చేత పీడింపబడిన గవాక్షుణ్ణి జాంబవంతుణ్ణి చూచి అంగదుడు కోపావేశముతో భయంకరమైన పరిఘను గ్రహించెను. తస్యాంగదః సరోషాక్షో రాక్షసస్య తమాయసం దూరస్థితస్య పరిఘం రవిరశ్మి సమప్రభం ద్వాభ్యాం భుజాభ్యాం సంగృహ్య భ్రామయిత్వా చ వేగవత్ మహాపార్శ్వస్య చిక్షేప వధార్థం వాలినః సుతః. వాలిపుత్రుడైన అంగదుడు సూర్యకిరణముల వంటి కాంతిగల ఆ ఇనుప పరిఘను రెండు చేతులతో పట్టి వేగముగా త్రిప్పి కోపముతో నిండిన నేత్రములు కలవాడై దూరముగా ఉన్న ఆ మహాపార్శ్వుని చంపుటకై విసరెను. సతు క్షిప్తో బలవతా పరిఘస్తస్య రక్షసః ధనుశ్చ సశరం హస్తాచ్ఛిరస్త్రాణం చ పాతయత్. బలవంతుడైన అంగదుడు విసిరిన ఆ పరిఘ ఆ రాక్షసుని హస్తము నుండి శరముతో కూడిన ధనుస్సును శిరస్త్రాణమును పడగొట్టెను. తం సమాసాద్య వేగేన వాలిపుత్రః ప్రతాపవాన్ తలేనాభ్యహనత్ క్రుద్ధః కర్ణమూలే సకుండలే. ప్రతాపవంతుడైన అంగదుడు వేగముగా ఆతనిని సమీపించి కోపముతో కుండలాలంకృతమైన కణత మీద అరచేతితో కొట్టెను. సతు క్రుద్ధో మహావేగో మహాపార్శ్వో మహాద్యుతిః కరేణైకేన జగ్రాహ సుమహాంతం పరశ్వధం. గొప్ప వేగము గొప్ప కాంతి గల మహాపార్శ్వుడు కోపించి ఒక చేతితో చాలా పెద్దదైన గండ్రగొడ్డలి గ్రహించెను. తం తైలధౌతం విమలం శైలసారమయం దృఢం రాక్షసః పరమక్రుద్ధో వాలిపుత్రేన్యపాతయత్. ఆ రాక్షసుడు చాలా కోపించి తైలము పట్టించి శుద్ధము చేయబడి నిర్మలమైన ఇనుప వికారమైన ఆ గండ్రగొడ్డలిని అంగదుని మీదకి విసిరెను. తేన వామాంసఫలకే భృశం ప్రత్యవపాతితం అంగదో మోక్షయామాస సరోషః సపరశ్వధం. రోషముతో కూడిన ఆ అంగదుడు తన ఎడమ భుజము మీదకి గురిచేసి ఆ రాక్షసుడు విసిరిన ఆ గండ్రగొడ్డలిని తప్పించుకొనెను. సవీరో వజ్ర సంకాశమంగదో ముష్టిమాత్మనః సంవర్తయత్సు సంక్రుద్ధ పితృతుల్య పరాక్రమః. తండ్రితో సమానమైన పరాక్రమము గల వీరుడైన అంగదుడు చాలా కోపించి తన వజ్రము వంటి పిడికిలిని గట్టిగా బిగించెను. రాక్షసస్య స్తనాభ్యాసే మర్మజ్ఞో హృదయం ప్రతి ఇంద్రాశని సమస్పర్శం సముష్టిం విన్యపాతయత్. మర్మస్థానములను ఎరిగిన అంగదుడు ఆ రాక్షసుని స్తనము దగ్గర హృదయము వైపు ఇంద్రుని వజ్రము వంటి స్పర్శగల తన పిడికిలిని పడవేసెను. తేన తస్య నిపాతేన రాక్షసస్య మహామృధే సఫాల హృదయం చాస్య సపపాత హతో భువి. ఆ మహాయుద్ధములో ఆ పిడికిలి దెబ్బకు ఆ రాక్షసుని గుండె పగిలిపోయెను. ఆతడు చచ్చి నేలమీద పడెను. తస్మిన్ వినిహతే భూమౌ తత్సైన్యం సంప్రచుక్షుభే అభవచ్చ మహాన్ క్రోధ సమరే రావణస్య తు. ఆతడు చచ్చి భూమి మీద పడిపోగానే ఆ సైన్యము క్షోభ చెందెను. రావణునకు యుద్ధములో గొప్ప కోపము కలిగెను. వానరాణాం ప్రహృష్టానాం సింహనాద సుపుష్కలః స్ఫోటయన్నివ శబ్దేన లంకాం సాట్టాల గోపురాం సహేంద్రేణేవ దేవానాం నాదః సమభవన్మహాన్. అప్పుడు సంతోషించిన వానరులు సింహనాదమును చేసిరి. మహేంద్రునితో కూడిన దేవతలు చేసిన మహానాదము వలె ఉన్న బురుజులతోనూ గోపురములతోనూ కూడిన లంకను బ్రద్దలు కొట్టుచున్నట్లు ఉండెను. అథేంద్రశత్రుస్త్రిదశాలయానాం వనౌకసాం చైవ మహాప్రణాదం శ్రుత్వా సరోషం యుధి రాక్షసేంద్రః పునశ్చ యుద్ధాభిముఖోవతస్థే. పిమ్మట ఇంద్రశత్రువైన రావణుడు యుద్ధభూమియందు వానరులు దేవతలు చేయుచున్న గొప్ప ధ్వనిని విని కోపముతో మరల యుద్ధానికి సన్నద్ధుడై నిలచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 98తమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.